ఎలా ఉన్నారు?
కదా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, ఇక్కడే ఉన్నాను అప్పటి నుంచి.
బాగున్నారా? మీ అందరి మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. మా కోసం చేస్తున్నారా ప్రార్థన?
ఆ, నీకోసం ఎప్పుడు చేస్తాను కదా, ఇక్కడే ఉన్నాను కదా.
మీరు అందరూ కూడా మా కోసం ప్రార్థన చేయాలి.
బాబా నువ్వే బాగుంటావు, ఏం బాగోదు.
మీరందరూ ప్రార్థన చేస్తే దేవుడు ఇంకా ఆశీర్వదిస్తే మీకు టిఫిన్ పెడుతున్నాం కదా, ఇంకా భోజనం కూడా పెడతాం.
సంతోషం దేవుడు ఇస్తాడు నీకు.
దేవుడు మన ప్రార్థన వింటాడు. ఆయన ఎవరు ఎవరు ప్రార్థన చేసినా ఆయన వింటాడు. తండ్రి ఇదిగో ప్రభా, మరి కుమారుడు మాకు ఇలాగ అన్ని పెడుతున్నాడు, ఆ కుమారుని ఒకసారి జ్ఞాపకం చేసుకొని మీరు చిన్న మాట అనుకోండి మనసులో.
ఆ బిడ్డడు అది అడుగుతున్నాడు మనకి. ఆయన పరలోకంలో దయ్యాలు ఇవ్వాలి కదా.
ఓకేనమ్మా? చిన్న మాట చదువుకుందాం. బైబిల్లో యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఏమంటున్నాడంటే పదహారు వచనంలో, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను.
ఆ,
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మరుచునా?
ఎడబాయి
వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను.
మరణం మరణ
నిజంగానే మరి పుట్టిన బిడ్డని తల్లి మర్చిపోద్దా? మర్చిపోదు. ఒకవేళ ఏదైనా సందర్భంలో తల్లి మర్చిపోయినా దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని మర్చిపోడంట.
మరణం
మనల్ని ఎందుకు మర్చిపోడు? ఆయన అరచేతిలో మనం చెక్కుకున్నాడు. ఈ ప్రకృతిని అంతటిని కూడా ఆయన నోటితో కలుగు చేశాడు. ఆకాశము కలుగును గాక అనగానే ఆకాశం కలిగింది. భూమి కలుగును గాక భూమి కలిగింది. సూర్యుడు కలుగును గాక అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సముద్రం, పక్షులు, జంతువులు అన్నీ కూడా ఆయన నోటితోనే కలుగు చేశాడు.
చంద్రుడు
కానీ ఈ భూమి మీద జీవిస్తున్న మనుషుల్ని, అంటే మిమ్మల్ని, నన్ను, నా భార్యని, నా కుటుంబాన్ని, ఇక ఇక్కడ ఉన్న పనిచేస్తున్న మన యవనస్తులు, అలాగే ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ ఆయన ఎలా చేశాడంటే అరచేతిలో చెక్కుకున్నాడంట. అరచేతిలో చెక్కుకున్నాడు. అందుకే ఆయన మనల్ని ఏం చేయడు, మరవడు అనమాట. అంటే మనం అంటే ఆయనకి ఎంత ఇష్టమో, అరచేతిలో చెక్కుకున్నాడంటే ఎంత ఇష్టము. ఇంకొకటి ఏంటంటే మనల్ని సగం కుక్కలాగా సగం మేకలాగా పుట్టించాడా? సగం ఆవులాగా సగం లేదో నక్కలాగా పుట్టించాడా? ఎలా పుట్టించాడు? మనిషిలాగా. అంటే ఈ రూపం దేవునిది అనమాట.
ఆయన రూపుగా
అంటే దేవుని పోలికలో దేవుని స్వరూపంలో మనల్ని పుట్టించాడు. మనల్ని కుక్కలాగో మేకలాగో నక్కలాగో ఇంకా రకరకాల పందిలాగా పుట్టించలేదు.
అర్థమైందా?
ఆయన పోలికలో సృష్టించాడు. అంటే మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే కదా. మనం ప్రేమించ కాబట్టే మనం ఆయన సృష్టిలో, ఆయన పోలికలో మనం ఉన్నాం. దేవుడు మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు. మన ప్రాంతాన్ని, మన కాకినాడ ప్రాంతాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని, మన రా దేశాన్ని, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల ప్రజలందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు.
ఇతర దేశాలు.
ఆయనకి ఆ పక్షపాతం లేదు. నేను వీళ్ళని ప్రేమిస్తాను, వీళ్ళని ప్రేమించను, నేను వీళ్ళతోనే ఉంటాను, వాళ్ళతో ఉండను. దగ్గర దగ్గర నేను వీళ్ళని వీళ్ళనే ప్రేమిస్తాను, వీళ్ళని ప్రేమించను, వీళ్ళు నన్ను నన్ను ఆరాధించట్లేదు అని అని ఆయనకు ఉండదు మాట. ఆయనకి ఎవ్వరి మీద పక్షపాతం ఉండదు, అందరినీ ప్రేమిస్తాడన్నమాట ఆయన. ఎందుకంటే ఆయన ప్రేమామయుడు.